Hi, this is Ravi. Welcome to today's trending talk. Andhra Pradesh Tekkali జిల్లా కేంద్రమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగినటువంటి ఒక సంఘటన ఒక తల్లికి కడుపు కోతను మిగిల్చింది. కడుపు కోతతో బాధపడ్డ ఆ తల్లి ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయమే ఇప్పుడు వైరల్గా మారింది. అసలు ఆ తల్లికి జరిగినటువంటి అవమానం, అన్యాయం ఏంటి, ఆ తల్లి ఏం చేసింది, ఆ పూర్తి వివరాలని ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. టెక్కలి మండలం రావివలస పంచాయతీ చిన్ననారాయణపుర గ్రామం. అక్కడ దాసరి మురళి, భార్య నిరోష ఇద్దరూ కలిసి ఉంటున్నారు. వాళ్ళకి సాయి వినీత్ అనే అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి వయసు పన్నెండు సంవత్సరాలు. వేసవి సెలవులు కావడంతో ఆ అబ్బాయి ఇంటి దగ్గరే ఉంటున్నాడు. తన తోటి ఫ్రెండ్స్ ఆడుకుందామని రమ్మని పిలిస్తే మనోడు క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. అలా క్రికెట్ ఆడుకుంటున్న సమయంలో ఆ బాలు ఒక చెట్ల పొదల్లోకి వెళ్ళిపోయింది. బాల్ తీసుకొద్దామని చెట్ల పొదల్లోకి వెళ్ళిన బాలుడికి ఒక చిన్న గాయమైంది. అది ముళ్ళు గుచ్చుకుందా లేకపోతే పాము కాటేసిందా అనే సస్పెన్షన్ అందరిలోనూ ఉంది. కానీ కొద్దిసేపటికి ఆ బాలుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. విషయాన్ని తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు హుటాహుటిన టెక్కలి జిల్లా కేంద్రమైన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అక్కడ తూతు మంత్రంగా వైద్యం అందించి వాళ్ళు ఏం చేశారు, కేవలం ఇది ముళ్ళు గీసుకున్న గాయం మాత్రమే, ఇక్కడ ఏ ప్రమాదం లేదు అని చెప్పి రెండు గంటల సేపు సమయాన్ని వృధా చేశారు. కానీ రెండు గంటల తర్వాత బాబు పరిస్థితి విషమించింది. ఇక ఎప్పుడైతే బాబు ఆరోగ్యం క్షీణించిందో ఇక్కడ పనవ్వదు, శ్రీకాకుళం జిల్లా రిమ్స్కి తీసుకెళ్ళండి అంటూ వాళ్ళు రిఫర్ చేశారు. పాపం తల్లిదండ్రులు హుటాహుటిన అక్కడి నుంచి మళ్ళీ శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి స్టార్ట్ అయ్యారు బాబుని తీసుకొని. ఈ మార్గ మధ్యలోనే బాబు చనిపోయాడు. రెండు గంటల సేపు సమయాన్ని వృధా చేసిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వలన ఈ బాబు చనిపోయాడు. అదే సకాలంలో స్పందించి అసలు అది ముళ్ళు కోసుకుందా లేకపోతే పాము కాటేసిందా అనే విషయాన్ని నిర్ధారించి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటే బాబు ఖచ్చితంగా బతికేవాడు. ఎప్పుడైతే బాబు చనిపోయాడని తెలుసుకున్న విషయాన్ని తల్లి జీర్ణించుకోలేక ఆమె కూడా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని తను ఆత్మహత్య అటెంప్ట్ చేసింది. ఇంకేముంది, చుట్టుపక్కల వాళ్ళు బంధువులు గమనించి ఆమెను వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. చేర్పించి ఆమెను ఎలాగోలా రక్షించుకున్నారు. రక్షించుకున్న తర్వాత కొడుకు లేనటువంటి బాధ ఆమెని బాగా తీవ్రంగా కలిచివేసింది. ఏం చేయాలో తెలియక ఒక తల్లికి మిగిలినటువంటి కడుపు కోత ఇంకెవరికి జరగకూడదు అంటూ తన ఆవేదనని ఫ్లెక్సీల రూపంలో అక్కడక్కడ టెక్కలి నియోజకవర్గం మొత్తం అంటించింది. ఇంతకీ ఆ ఫ్లెక్సీలలో ఏం రాసిందో తెలుసా? మాకు కడుపు కోత మిగిల్చిన మీకు శ్రద్ధాంజలి, పాము కాటికి ముళ్ళగాయానికి తేడా తెలుసుకోలేని వైద్యులకి శతకోటి వందనాలు అంటూ ఈ కొటేషన్స్ తోటి ఫ్లెక్సీలు తయారు చేయించి టెక్కలి నియోజకవర్గం మొత్తం ఏర్పాటు చేసింది. అంటే తన బాధని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, అలాగే వైద్యుల నిర్లక్ష్యపు తీరుని ప్రశ్నించే విధంగా ఆమె చేసిన ఈ పని కొంతమంది హర్షధ్వానాలతో మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఘటన బాగా వైరల్గా మారింది. మరి ఒక తల్లి కడుపు కోతని ఎవరైనా తీర్చగలరా?
ఇటువంటి సంఘటనలు మీకు కూడా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలతోటి వేసవి సెలవుల్లో గడిపే సమయంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. ప్రాణాలు పోయిన తర్వాత అవి తిరిగి తెచ్చుకోలేము. తర్వాత వైద్యుల్ని దూషించినా లేకపోతే ప్రభుత్వాన్ని నిందించినా ఖచ్చితంగా ఆ ప్రాణాలు అయితే తిరిగి రావు. మనోవేదన మనకి జీవితాంతం ఉంటుంది. మరి ఈ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.